కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోలీసులు సీజ్ చేసిన మద్యం సీసాలను ధ్వంసం చేశారు. రెండు వేల పదమూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు జిల్లా వ్యాప్తంగా ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఏడు రూపాయల విలువైన మద్యం సీసాలు పట్టుబడ్డాయి. వీటన్నింటినీ రోడ్డు రోలర్తో తొక్కించారు. జిల్లా ఎస్పీ గంగాధర్రావు పర్యవేక్షణలో పదిహేను వేల రెండు వందల ఎనభై మద్యం సీసాలను ధ్వంసం చేశారు. ఆరు వందల ఎనభై నాలుగు లీటర్ల నాటుసారాను పారబోశారు. కృష్ణా జిల్లాను నాటుసారా రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని ఎస్పీ గంగాధర్ అన్నారు.
ఇవన్నీ ప్లాస్టిక్, మొత్తం ప్లాస్టికే.
దాదాపు పన్నెండు సంవత్సరాలుగా కృష్ణా జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్స్లో డిపిఎల్, ఎన్డీపీఎల్ అలాగే ఐడిఆర్ యాక్ట్ మీద చాలా కేసులు కట్టున్నారు. ఆ ప్రాపర్టీ అంతా కూడా పోలీస్ స్టేషన్స్లో పడి ఉన్నది. వీటిని పెట్టుకునేటువంటి ప్లేస్ కూడా పోలీస్ స్టేషన్స్లో లేకపోవడం, అలాగే ఇవన్నీ కూడా బ్యాడ్ స్మెల్ రావడం అనేటువంటి దృష్టిలో పోలీస్ స్టేషన్స్ అన్నింటిని కూడా కొంచెం శుభ్రంగా ఉండేటువంటి చేసేటువంటి విధానంలో భాగంగా కొంచెం డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఎనిమిది వందల ఏడు కే కేసెస్లో పదిహేను వేల రెండు వందల ఎనభై బాటిల్స్ని ఈరోజు మేము ధ్వంసం చేస్తూ ఉన్నాం.